ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఒకసారి గంధమాదంలో ఉన్నటువంటి హనుమంతుడికి శ్రీరాముడి పిలుపు లేకుండానే అయోధ్య చూడాలంటే కోరిక పుట్టింది అనుకున్నాం కదా, అందుకని బయలుదేరాడు. సాధారణంగా హనుమంతుడు సూక్ష్మరూపంతో సరాసరి అంతఃపురంలోకి వెళ్ళిపోయేవాడు. అక్కడి నుంచి నేరుగా వెళ్ళటం, అటు మొదటి నుంచి సూక్ష్మరూపమే కదా. లంకకు వెళ్ళినప్పుడు సూక్ష్మరూపంలో వెళ్ళాడు కదా. బ్రహ్మాండమైన రూపం ఒకే పారి చూపించాడు. ఆకాశంలో ఉండి రావణ్ణి సంహారం చేయటానికి, శతకంఠుణ్ణి సంహారం చేయటానికి సంపూర్ణమైనటువంటి రూపాన్ని కింది నుంచి పై వరకు పెంచాడు. రాముడికి అప్పుడు అనుమానమైంది, నేను ఎట్లరా వెళ్ళేది అంటే నా నుంచి వెళ్ళి నిచ్చెనలాగా ఎక్కండి అని, మీరే కాకుండా మీ సైన్యమంతా ఎక్కండి అని. మనం అది విన్నాం కదా ఒక పర్యం. విశ్వరూపమైనటువంటి స్వామిని కింది నుంచి పై వరకు తన ఆకారాన్ని చూపించుకున్నాడు. అట్లనే ఒకపారి సీతా అమ్మవారికి కూడా తన విశ్వరూపాన్ని చూపించాడు. ఇంకో పర్యం బ్రహ్మ మీద కోపం వచ్చి అక్కడ కూడా తన యొక్క ఆ విశ్వరూపాన్ని, పంచముఖ విశ్వరూపాన్ని చూపించాడు. అటువంటి విశ్వరూపం తీసుకున్నప్పుడు చాలా అపురూపమైన విశ్వరూపాన్ని చూశాడు. అందరూ చూశారు కొంత. కానీ ఇక్కడ ఈసలి వచ్చినప్పుడంతా కూడా సూక్ష్మ రూపంతో వచ్చేవాడు. ఈసలి ఆ సూక్ష్మము లేకోకుండా, భయంకరమైంది లేకుండా, అటు కోతి కాకోకుండా మామూలు కోతి రూపంతో అయోధ్యలో ఉన్నటువంటి వీధుల్లో అటు ఇటు తిరుగుతూ అన్నీ ఓపారు చూసుకొని వచ్చాడు. ఎట్లా ఉందో లోపలంతా రాలేదు కదా అయోధ్య. అందుకని అయోధ్యలో ఉండేటువంటి ప్రతి వీధి కూడా ఇప్పుడేదో అయోధ్య అని పిలుచుకుంటున్నాం కదా, అది కూడా అది కూడా చిన్నగా చేరిండొచ్చు కానీ సముద్రంలో ఉంది అని చెప్తారు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ అయోధ్యను రాజద్వారం దగ్గరికి చేరాడు. లోపలికి వచ్చేశాడు. అంతా అన్ని చోట్ల ఒక్కటి చోట నుంచి గమనించుకొని వస్తున్నాడు. అయోధ్యలో ఉండినటువంటి భక్తిని, అయోధ్యలో ఆ జనం చేసేటువంటి వ్యాపారాల్ని, ప్రభు మీద పెట్టినటువంటి భక్తిని, ప్రభు మీద పెట్టినటువంటి ఒక బూటకమైనటువంటి భక్తిని, నిజమైనటువంటి భక్తిని, నిజమైనటువంటి వ్యాపారుల్ని అన్నీ చూసుకొని వచ్చాడు. ఒకే రాజవీధుల్లోనే కాకోకుండా అక్కడక్కడక్కడక్కడ సందుల్లో అంతా వెళ్ళాడు, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో అని చెప్పేసి. రాముడు కూడా అంతే కదా, అప్పుడప్పుడు అయోధ్యకు మారువేషంతో వచ్చేవాడు. అందుకని కదా ఒకరు వచ్చినప్పుడు ఒక ఒక చాకలివాడు అట్లా ఏదో అన్నాడు అని చెప్పేసి పెద్ద గందరగోళం సృష్టించుకొని సీతా అమ్మవారిని వదిలేశాడని కథ మనం చెప్పుకున్నాం కదా. ఈ మహారాజులంతా అంతేనే, మారువేషంతో ప్రజల్ని గమనించేవాళ్ళు, మారువేషంతో వెళ్లేవాళ్ళు.
ఏ ఏ ప్రదేశాల్లో ఏమేమి కావాలనో వాళ్ళకి సమకూర్చటానికి, నిజమైన కష్టం తెలుసుకోవటానికి మారువేషంతో రాముడు అప్పుడప్పుడు అయోధ్యలో తిరిగి వాళ్ళందరికీ కావలసి, కేవలం అయోధ్యనే కాదు కండ కండంలో కూడా తిరిగేవాడు స్వామి. అట్లా గమనించుకుంటూ గమనించుకుంటూ చివరికి రాజద్వారం దగ్గరికి వచ్చాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.